స్ట్రైట్ ఫార్వర్డ్గా ఈ గవర్నమెంట్కి అటాక్ చేశారన్నమాట. అతని వాయిస్లో ఒక కమాండింగ్ ఉందన్నమాట, కబడ్దార్, ఎవరైనా మా కార్యకర్తని కానీ మీరు ముట్టుకుంటే మాత్రం మీ తాట తీస్తామని చెప్పేసి ఆ కమాండింగ్ వాయిస్ వెళ్ళిపోయిందన్నమాట. అంత గ్రేట్ కమాండింగ్ వాయిస్ ఇచ్చిన మహానాయకుడు అన్నమాట శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే కల్లారా చూస్తా ఉన్నారు, జరుగుతున్న అన్యాయాన్ని కల్లారా చూస్తా ఉన్నారన్నమాట. సప్త సముద్రాలు దాటి వెళ్ళినా కానీ వాళ్ళు మిమ్మల్ని తీసుకుని వస్తాం. ఈరోజు ఆంధ్రజ్యోతి కూడా అదే రాశారన్నమాట. మొన్న ఆంధ్రజ్యోతి రాసిన ఆర్టికల్ ఏంటంటే ఫ్రంట్ పేజ్లో వాళ్ళు నాయకులు భయపడుతున్న తీరుని జగన్మోహన్ రెడ్డి గారు నీ ఫేస్ చేయలేకపోతా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు సప్త సముద్రాలు దాటినా సరే తీసుకుని వస్తా ఉంటాడు, అంత వణుకు వస్తుంది ఇప్పుడుండే గవర్నమెంట్లో అని చెప్పేసి రాసుకొచ్చారన్నమాట. So that is the party పదవుల్ని మీరు అందరూ కూడా తీసుకోవాలి, స్వీకరించాలి. ఒక ఎస్సీసీఎల్ ఉంది వార్డు క్యాంప్స్ అంటే ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అతని కింద ఒక ఐదుగురు ఉండాలి. ఒక మహిళ ఉందంటే మహిళా అధ్యక్షులు ఇంకో నలుగురు. ఇలాగా అన్ని పదవుల్ని కూడా మీరు తీసుకుంటే ఇప్పుడు చూడండి ఎంత చక్కగా జరుగుతూ ఉందో. నిన్న కార్యక్రమం ఎవరు యువజన వారు చేశారు. అలాగే ఇప్పుడేమో మనం పాడేరు వెళ్ళాం, ఎవరు కప్ చెప్పారు? యువజన కప్ చెప్పారు, విద్యార్థి విభాగం కప్ చెప్పారు. అంటే ఎంత జగన్మోహన్ రెడ్డి గారు ప్రిసైజ్గా ఉన్నారంటే assigning the job to the correct people, అందరికీ కాదు, ఎవరు జాబ్ వాళ్ళు చేయాలి. ఆ రకంగా బలోపేతం అవుతుంది. అవ్వాలి, అవ్వాలని ఉందా లేదా? వెళ్ళిపోతాం, అడ్డుపడిపోతాం అంటేనే కాదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఈయన ఆపండి అంటేనే, ఈయన ఆపండి. ఏమో మాట వినరా జగన్మోహన్ రెడ్డి గారు? వినరా? అందుకే ఇది మీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఇది వేసుకోండి. సార్ నేను ఫలానా ఇది, ఫలానా ఇది, మీకు భయం అనిపింటే ఒక ఫోన్ కొట్టండి, మేము వస్తాం మీ వెనకాతల.
వస్తాం, దానికేముంది. మీరు చిన్న చిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మీరేమో తలదించుకోవద్దండి. చిన్న చిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి తలదించుకోకండి. ఎస్ఐలు ఆ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళిపోకండి. మీకు ఏదైనా కష్టం వస్తే సార్ అని ఫోన్ కొట్టండి, మేము వస్తాం, లేదు మేము ఫోన్ కొడతాం, అక్కడ ఓ మహిళతో ఏదో అయ్యింది అక్కడ ఎస్పీతో మాట్లాడతాం, మహిళా పోలీస్ స్టేషన్కి మా వాళ్ళు వస్తున్నారు, పైన ఉన్నారు, మీరు ఫోన్ పిలవండి, వెళ్ళి వాళ్ళ ముందు కూర్చోండి, మాట్లాడండి, అంతేనే. ఎక్కడ టేబుల్ మాట్లాడండి. ఈ బచ్చే గాళ్ళు జోకర్ గాళ్ళతో కలవకండి మీరు అందరు కూడా. మన పార్టీ యొక్క పరువును తీకండి, మీరు మన పార్టీ పరువును తీకండి. మన గవర్నమెంట్లో వస్తున్నాం, ఇంకేం కావాలి? ఇంకేనా? జగన్మోహన్ గారు అదే చెప్పారన్నమాట. 15 ఏళ్ళు అయిపోయింది, ఇంకో 2 సంవత్సరాలు ఉంటుంది. లాస్ట్ 5వ సంవత్సరం ఏమో ఇంకేం ఉండదు కదా, ఏదో గవర్నమెంట్ ఉన్నా లేనిట్లాగే. జగన్మోహన్ రెడ్డి గారు 2027లో పాదయాత్ర స్టార్ట్ చేసేస్తున్నారు. అదే చెప్పండి, పాదయాత్ర స్టార్ట్ చేసేస్తున్నారు. ఈ వణుకు స్టార్ట్ అయిపోద్ది, నరాల్లో వణుకు వచ్చేస్తుంది, నరాల్లో ట్రీములు వస్తుంది అన్నమాట, కంపరం. చూడండి, గంట ఇలా వినిపిస్తే ఏదైనా సరే ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నాడు, ఎగ్జామ్ రాసాడు, గంట మంటలాగా అవుతుంది అన్నమాట ఒళ్ళంతానా. అలాగేమో మంట పడుతుంది ఒక్కొక్కరికి. సో అందుకనే నేను చెప్తా ఉన్నాను, మనం భయపడాల్సిన నష్టం లేదు. దయచేసి ఏదైనా ఆఫీసర్ దగ్గరికి వెళ్తే ఇదే చెప్పండి, we are from in the government, దయచేసి మా పని చేయండి. ఓకే, మా గవర్నమెంట్ వచ్చినప్పుడు మీకు హెల్ప్ చేస్తాం. అధికారులకైనా మనం హెల్ప్ చేసేవాళ్ళు ఎంత ఐఏఎస్లు ఐపీఎస్లు అయినా సరే వాళ్ళ ట్రాన్స్ఫర్లకి మన దగ్గర రావాల్సిన వాళ్ళే. ఎస్ఐలు సిఐలు అవ్వాలన్నా, ఎస్ఐకి మంచి పోస్టింగ్ రావాలన్నా, సిఐకి మంచి పోస్టింగ్ రావాలన్నా, ఏసీపీకి మంచి పోస్టింగ్ రావాలన్నా, ఎస్పీకి మంచి పోస్టింగ్ రావాలన్నా, ఆర్టీఓకి మంచి పోస్టింగ్ రావాలన్నా, డిఆర్ఓకి మంచి పోస్టింగ్ రావాలన్నా సరే మన లెటర్ లేకపోతే అవదు, మన లెటర్ లేకపోతే అవదు. ఆఖరికి మీరేమో కోర్టులోకి వెళ్ళినా సరే ఆ గవర్నమెంట్ ప్లీడర్స్ కూడా మీరు మాట్లాడండి, అధికారంగా మాట్లాడండి. మరి మా దగ్గరికి రావాలి, మనమే గవర్నమెంట్ ప్లీడర్స్ రాయాలి. ముగ్గురు ఎమ్మెల్యే లెటర్లు ఇస్తే కానీ గవర్నమెంట్ ప్లీడర్ రావడవడు. ముగ్గురు ఎమ్మెల్యే లెటర్లు ఇస్తే కానీ గవర్నమెంట్ ప్లీడర్ రావరు. సో మనం కూడా అక్కడ అధికారంగా ఉండండి. అందుకని దయచేసి అందుకనే భయం అనేది వదిలేయండి. We are not in ప్రతిపక్షం, we are in the formation గవర్నమెంట్లో ఉన్నాం, ఫార్మేషన్ చేయబోయే గవర్నమెంట్లో ఉన్నాం అని చెప్పేసి నేను మాత్రం మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను అనమాట. ఎందుకంటే they know that Jaganmohan Reddy మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 2020లో గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. మనందరూ కూడా చాలా చక్కగా ఉండాలి, లేకపోతే మన ఇబ్బందులు గురవుతామని చెప్పేసి వాళ్ళ సీనియారిటీ వాళ్ళు చెప్తుందన్నమాట. అందుకే వాళ్ళేమో ఒక పద్ధతిగా వెళ్తా ఉన్నారు, ఒక పద్ధతిగా వెళ్తా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్నేమో దుర్గాలమ్మ అమ్మవారి గుడికి వెళ్దాం విజయవాడ అని చెప్పేసి అనుకుంటే చాలా ఆంక్షలు పెట్టారన్నమాట. చూశారు కదా ఎన్ని ఆంక్షలు. కమాండ్ కంట్రోల్ దగ్గరికి వెళ్ళాను, చాలాసేపు ఆపేశాను నన్ను, హాఫ్ అన్ అవర్ ఆపేశాను. కమాండ్ కంట్రోల్ దగ్గరికి వెళ్ళాను, అక్కడ కలెక్టర్ గారు ఉన్నారు, లక్ష్మీషా సార్. నేను అనగానే ఇమీడియట్గా లేచి అతను కారు ఇచ్చి పంపించారు నాకు. అంటే సీనియర్ ఆఫీసర్స్ ఇస్తున్న రెస్పెక్ట్ వాళ్ళకి తెలుసు, వాళ్ళకి కొండ మీదకి పంపించారన్నమాట. నేను జూనియర్ ఆఫీసర్స్ చెప్తా ఉన్నాను, ఇక్కడ కమిషనర్ కానీ జేసీ కానీ ఎస్ఐలు కొత్తగా వచ్చిన సిఐలు కూడా బాగానే ప్రవర్తిస్తూ ఉన్నారు, ఎస్పీలు బాగానే ప్రవర్తిస్తూ ఉన్నారు. కొత్తగా వచ్చే ఎస్ఐలు అందరూ కూడా ఏదో అనుకుంటున్నారన్నమాట, మా భుజాల మీదకి ఇన్సిగ్నియాస్ వచ్చాయి, నేను ఎస్ఐని అయిపోయాను ఇంకేట్లే అని చెప్పేసి. నేను ఒకటే చెప్తాను, కంట్రోల్లో ఉండండి ప్రతి ఒక్కరు కూడా. వచ్చేది మా గవర్నమెంట్, వచ్చేది మా గవర్నమెంట్. ఎల్లకాలం మీ తెలుగుదేశం, మీ ఉమ్మడి, మీ కూటమి ప్రభుత్వం ఉండిపోదు. అయిపోయింది అప్పుడే మీ యొక్క స్టామినా అయిపోయింది, మీ స్టామినా అయిపోయింది. పవన్ కళ్యాణ్ మీద క్వశ్చన్లు పడతా ఉన్నాయి అసెంబ్లీలో అని చెప్పి 4 రోజులు వైరల్ ఫీవర్ అని చెప్పేసి out, wicket down, wicket down కావాలని చెప్పేసి అసెంబ్లీలోని పంపించండి ఒక్కసారైనా అని చెప్పేసి అన్నావు కదా, పంపిస్తే ఏం చేసావు? Out, wicket down. మరి బాలకృష్ణ గారు అయితే తాగి ఊగిపోతా ఉన్నాడు, నిన్న చూసాం ఎలా ఊగిపోతా ఉన్నాడు. అంటే అసెంబ్లీ అంటే ఒక దేవాలయం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ దేవాలయాన్ని, ఆ ఇండియన్ కాన్స్టిట్యూషన్ని ఇచ్చి దాని నామ్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా ప్రతి ఒక్కరూ వెళ్ళాలని చెప్పి ఎంతో మహానుభావులు ఆ అసెంబ్లీలోని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, అలాగే గత ముఖ్యమంత్రులందరూ కూడా ఎన్నో సేవలు అందించారన్నమాట. ఏంటంటే తాగేసి చూపుపోవడం ఏంటండి, ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు, గ్యాస్ వస్తుంది, గ్యాస్ వస్తుంది అంతేనే. సో ఈ రకంగా నేను అందుకే చెప్తాను ఏంటంటే, ఫెయిల్యూర్ స్టార్టెడ్, ఫెయిల్యూర్ the కూటమి ప్రభుత్వం స్టార్టెడ్. విరవీకండి అధికారులు కానీ ఇప్పుడుండే ఎవరైతే కూటమిలో నాయకులందరూ కూడా విరవీగకండి. నెక్స్ట్ కమింగ్ గవర్నమెంట్లో మళ్ళీ మాతో మీరు పనులు చేయించుకోవాలి.
మీ ఏజ్ కూడా ఈరోజు నేను చెప్తున్నాను, జాయింట్ కలెక్టర్స్ కానీ లేదనుకుంటే కమిషనర్ కానీ, మా ప్రభుత్వం వచ్చేటప్పటికి మీరు కలెక్టర్లు అయ్యే వయసు వస్తుందన్నమాట. జస్ట్ your 2018 ఇప్పుడుండే కమిషనర్ విరవీగిపోతా ఉన్నాడు, ఊరికి అన్నీ ఆపరేషన్ లంగ్స్ అని చెప్పేసి తీసేస్తా ఉన్నాడు అన్నమాట.